Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో బాబాగారు మన కోసం అందిస్తున్న ఒక అద్భుతమైన సందేశం. తల్లి, నువ్వు నన్ను నమ్మితే ఇప్పుడే ఇది విను, క్షణంలో ఒక అద్భుతం నీకు జరిపిస్తాను. నమ్మకం లేకుండా వినవద్దు బిడ్డ, ఒక్కసారి ఈ సాయిని నమ్మి విను, అద్భుతమేంటో నీ కళ్ళారా నువ్వే చూస్తావని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సాయి వాక్ అనేది తీసుకొచ్చారండి. ఆ యొక్క వాక్కు ఏంటి, ఏం చెప్పబోతున్నారని చూడబోయే ముందు లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకు లైక్ చేసి బాబాగారి సందేశం వినండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే sai palukulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతమవుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని తృప్తి చెందకుండా ఏదైనా ఒక మంచి జ్యోతిష్యుడు ఉంటే చెప్పించుకొని మా జీవితాన్ని చక్కదిద్దుకోవాలి అనుకునే వారికి మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ శ్రీనివాసరాజు గురూజీ. చాలా నమ్మకమైన గురువుగారు. ఎటువంటి సమస్యకైనా 24 గంటల్లోనే మనకు పరిష్కారం అనేది చూపిస్తారు. కాబట్టి మీరు నమ్మకంతో గురువుగారిని సంప్రదించినప్పుడు మీ ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా తప్పకుండా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, జాతక దోషాల వల్ల కలిసి రాలేదు అనుకున్నవారు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే గురువుగారు చక్కటి పూజల ద్వారా, మంచి పరిహారాల ద్వారా మీ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేస్తారు. కాబట్టి నమ్మకంగా గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇక శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేయండి. నేను చెప్పించుకొని నాకు నమ్మకం కుదిరింది అన్న తర్వాతే మీకు తెలియచేయటం జరుగుతుంది. అంతేకాకుండా చాలామంది చెప్పించుకొని మళ్ళీ తిరిగి మన వీడియోస్ కింద కామెంట్ చేయటం, మంచి గురువుగారిని మాకు పరిచయం చేశారక్క, చాలా thanks, గురువుగారు బాగా చెబుతున్నారు, మాకు అలాగే జరిగింది అని చెప్పి కామెంట్ తిరిగి పెడుతున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టి నేను ఇంత దూరం చెబుతున్నాను. సో మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మాటల్లోనే బాబాగారి సందేశాన్ని ఇందాం. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఈ సాయివాక విని తల్లి, నా మీద నీకున్న భక్తి నిజమైతే ఈ క్షణమే నువ్వు వింటావు. క్షణంలో నీకు ఒక అద్భుతాన్ని జరిపిస్తాను. నీకు నాపై ఉన్న నమ్మకాన్ని రెట్టింపు కూడా చేస్తాను. నమ్మి 2 నిమిషాలు విన్నావంటే నువ్వు తప్పకుండా ఈ బాబాకి ధన్యవాదాలు చెప్పుకుంటావు. ఎలాంటి అద్భుతం జరిపిస్తానో నీ కల్లారా నువ్వే చూస్తావు కదా.
అసలు ఏమాత్రం ఆలోచించకుండా నాపై ఉన్న భక్తి నిజమైతే, నువ్వు నన్ను నమ్ముతున్న మాట నిజమైతే నువ్వు ఎలాంటి అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఏమాత్రం ఆలోచించకు. నీ చుట్టూ ఉన్న 10 మంది 10 రకాలుగా మాట్లాడతారు. అయినా సరే నువ్వు వాటిని పట్టించుకుంటూ పోతే ఎలా చెప్పు? ముందుకు ఎలా వెళ్ళగలవమ్మా? కాబట్టి అవి ఏమీ పట్టించుకోకుండా సంతోషంగా ముందుకెళ్ళు. ఎందుకో తెలుసా? ఈ రోజున నా బిడ్డ అయిన నువ్వు సంతోషంగా ఉండాలి అని ఒక మంచి శుభవార్తను చెప్పటానికే నీ దగ్గరికి పరుగు పరుగునా వచ్చారు. ఆగ మేఘాల మీద నీ దగ్గరికి చేరుకున్నాను. నీ ముందుకు, నీ వాకిటి ముందుకు వచ్చి ఈ యొక్క వాక్కు తెలియజేస్తున్నాను. నీకు ఒక మంచి అద్భుతాన్ని జరిపిస్తానమ్మా. నువ్వు కోరుకున్న మంచి వార్తని నీ చెవిని పడేలా చేస్తాను. అసలు నువ్వు అది చూడగానే వినగానే ఎంత ఆనందపడతావో, అది కూడా నీవు కోరిందే. ఈ సాయిని నువ్వు ఏదైతే కోరావో అదే. ఇక ఇప్పటికీ నా కోరిక తీర్చరా అని దిగులు పడుతున్న నీకు బాబా నా కోరిక తీర్చారా అని ఆనందపడే స్థాయికి వెళ్తావు, ఎగిరి గంతేస్తావమ్మా. ఇది ఇప్పుడే విను. ఇక నీ కష్టాలన్నీ కూడా ఆఖరికి వచ్చేశాయి. నీ కష్టాలకి చివరి రోజుకు ముగింపు కూడా ఇచ్చే సమయం వచ్చింది. ఇక నీకు సంతోషకరమైన కాలం ఆరంభమైంది. భయపడకు, ఆనందంగా ఉండు. నేను ఉన్నాను కదా, నేను చెబుతున్నాను కదమ్మా. నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఎలాంటి సమస్యలు కష్టాలు ఏవీ లేకుండా హాయిగా జీవించబోతున్నావు. నీకు అవసరమైన కాలం ఆరంభమైంది. నీకైన కాలం ఇప్పుడు ఆరంభమైంది కాబట్టి ఈ యొక్క సాయి మాట నువ్వు వినగలుగుతున్నావు. నేను ఎప్పటి నుంచే చెబుతున్నాను కదా బిడ్డ, దేనికైనా ఒక సమయం రావాలి అని. నీకైన సమయం వచ్చేంత వరకు కాస్త ఓపిక పట్టు అని. ఇక నువ్వు ఓపిక పట్టిన దానికి ఆ సమయం అనేది ఆసన్నమైనది. నీ ఓపిక ఫలించింది. ఇక నీకు సంతోషకరమైన కాలం వచ్చింది. ఇక ఈ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్న కష్టాలు చిక్కులు అన్నీ తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్తు నీకు రాబోతుంది. ఇప్పటి వరకు నువ్వు ఒకరోజు కూడా కన్నీరు కారుస్తూనే ఉన్నావు కదా, ఇక చాలు. ఆ కన్నీటికి బదులుగా నీకు ఆనంద బాష్పాలు ఇవ్వబోతున్నాను. ఒక్క క్షణం నీ బాధతో వచ్చిన కన్నీటిని తుడుచుకో తల్లి, ఇప్పుడే తుడుచుకో. అసలు నీ బాబా నీ చుట్టూ ఏం చేస్తున్నారో నీకే తెలుస్తుంది. నీ కన్నీటిని, నీ బాధని పక్కన పెట్టి నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో ఒక్కసారి ఊహించుకో. ఆ ఊహల్లో నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా జరిగిన దాన్నే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే ఎలా చెప్పమ్మా? నువ్వు కోరుకున్నటువంటివి సరిగ్గా నీకైన కాలం అనేది ఉండబోతుంది. కొంచెం కొంచెం నీ కష్టాలు, చిక్కులు, ఇబ్బందులు, బాధలు అన్నీ దూరమయ్యి ఆటంకాలన్నీ తగ్గిపోతాయి. ఇక నువ్వు చెయ్యాలి అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా చేసుకో, ఆరంభించుకో. చెయ్యాలా వద్దా అనుమానం ఉన్న పనులు కూడా ఆరంభించుకో. ఎలాంటి చికాకులు లేకుండా అన్నీ కూడా నీకు సక్సెస్ అవుతాయి.
బిడ్డ, ఇకపై నేను చెబుతున్నాను కదా, నువ్వు ఏదైతే కోరుతావో అది, ఏది అనుకుంటావో అది అచ్చం అలాగే జరుగుతుంది, జరిగి తీరుస్తుంది. నీ బాబా జరిపిస్తాను. ఇక నీకైన కాలం ఆరంభమైంది కాబట్టి అతి త్వరలోనే ఈ సాయి ఆశీర్వాదం నీకు అంతా పరిపూర్ణంగా అందుతుంది. నీ ఆశలను, కోరికలను, సమస్యల్ని అన్నిటినీ తీర్చే బాధ్యత నాది. ఒక్కటి చెప్పనా అమ్మా, మంగళకరమైన విషయాలు ఎన్నో మరెన్నో నీ జీవితంలో జరగబోతున్నాయి. ఇక నువ్వు ఊహించకుండానే నీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలు కూడా నువ్వు జరిపిస్తావు. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, ప్రయత్నిస్తే ఈ లోకంలో జరగనిదంటూ ఏమీ ఉండదు. ఒక్కసారి ప్రయత్నించి చూడు, ఖచ్చితంగా ఫలితం అనేది అందుకుంటావు. స్వయంగా నా చేతులతోనే నీ జీవితాన్ని తీర్చిదిద్దుతున్నాను. ఎన్ని అడ్డంకులు నీకు ఎదురైనా నిన్ను కాపాడుతున్నాను. నా రెండు చేతులతో నిన్ను ఆదుకుంటున్నాను. అది నా బాధ్యత కూడా, తండ్రిగా నా బాధ్యత అది. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను కదా. ఇక ప్రశాంతంగా ఉండు, ఆ ధైర్యంతోనే అడుగు ముందుకు వెయ్యి. నన్ను నమ్మిన వారిని సదా నా కంటి రెప్పలా నేను కాపాడుకుంటాను అని నీకు తెలిసిన విషయమే. ఇక నీకు బాధ అన్నీ మర్చిపో. నువ్వు పడిపోతుంటే జాగ్రత్తగా పట్టుకునేది నేనే. అలా నువ్వు పడిపోయినప్పుడు నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది కూడా నేనేనని మర్చిపోవద్దు. అప్పుడప్పుడు నీకు కొన్ని ఇబ్బందులు ఇచ్చేది కూడా నేనే. అలాగే నీ కష్టాలను ఇష్టాలుగా మార్చేది కూడా నేనే, నీ బాబానే తల్లి. ఇక అన్నీ జరిపించేది నేనే కాబట్టి నీ బాబా నీకు ఏం చేస్తారో నీకు ఇప్పటికే అర్థమైంది కదా. ఎప్పటికైనా సరే నువ్వు చేసే ధర్మమే నీకు నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు నమ్మిన న్యాయమే నిన్ను ఆపద నుంచి రక్షిస్తుంది. నీ మనసు బాధపడినా గాయపడినా నా నామాన్ని స్మరిస్తున్నావు కదా. ఇక అప్పుడు నా నామమే నీ మందులా మారి నీ మనసుకైన గాయాలను దూరం చేస్తుంది. ఈ సాయినామమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. నీ పూర్తి నమ్మకం నా పైన ఉంచి కాస్త ఓపికగా ఉండు చాలు. కాలం జరిగిపోతున్నా ఆలస్యమైనా సరే నీకైన పనులన్నీ నీకు తెలియకుండానే నీ వెనుక జరిపిస్తూ ఉంటాను. నీ జీవితంలో ఒక మంచి మార్పు తెస్తాను. నువ్వు ఎదురు చూసే పనులన్నీ కూడా సవ్యంగా జరిపిస్తాను. ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీ మనసు కోరుకునేది జరిపించటానికే నీ ముందుకొచ్చానమ్మా. నీలో నేను ఉండగా నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరమే లేదు. నేను ఎప్పుడూ నీ వెంటే నీ నీడలా ఉన్నాను. నీ వెంట కాపు కాచుకొని నీ నీడలా ఉన్నాను. ఇక హాయిగా ఉండు బిడ్డ. నీ పక్కనే నీ సాయి ఉన్నప్పుడు నీకు తప్పకుండా గెలుపనేది తథ్యం. నువ్వు ఏదైతే జరగాలని కోరుకుంటూ ఆశపడుతున్నావో, నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావో అది అచ్చం అలాగే జరుగుతుంది. ఒక్కొక్కసారి నీ ఆశలు నేను తీర్చడం లేదు అని నా పైన నమ్మకాన్ని కోల్పోయావు. కొన్ని కొన్నిసార్లు నాపై అలకలు కూడా చూపించావు, కోప్పడ్డావు, నాపై నిష్ఠూరపు మాటలు కూడా అన్నావు. నా బాబాను నమ్ముకున్నందుకు నాకు ఏమీ చేయటం లేదని. అలా ఎప్పుడు కూడా బాధపడకు, నమ్మకం కోల్పోకు. అలాంటి సమయంలో బాధపడుతూ నీ మనసుని గందరగోళం చేసుకొని నువ్వు ఏదో ఒకటి చేయాలని తప్పుదారిలోకి వెళ్తావు. ఎందుకంటే నీ మనసుకు గాయమైంది కదా, ఆ బాధ అనేది నిన్ను ఏదేదో ఆలోచింపచేస్తుంది. అలా ఎప్పుడూ ఉండకుండా ప్రశాంతంగా ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. బిడ్డ, నువ్వు నాపై నమ్మకంతో ఇంకా నాకు దగ్గరవ్వు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. చెబుతున్నాను కదా, నువ్వు భయపడినట్టు ఇక్కడ ఏమీ జరగదు. అసలు నేను జరగనివ్వను. ధైర్యంగా ఉండు. అన్నీ నీకు అనుకూలంగా జరిగేలా చేస్తాను. నీ కోరికలు, ఆశలు అన్నీ కూడా నేను నెరవేరుస్తాను. ఇక హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉండు. నీ బాబా నీకు తోడుగా ఉండగా ఎలాంటి దిగులు నీకు అవసరం లేదమ్మా. ఇకపై ఈ సాయి మీద నమ్మకంతో ఉన్నావు. ఏమాత్రం కంగారు పడకు, ఆనందంగా ఉండు. అన్నిటినీ నేను మారుస్తానుగా, నేను సవ్యంగా ఉండేలా చేస్తానుగా. ఇక ప్రశాంతంగా నిద్రించు. ఈరోజు నీకు అందిన ఈ సందేశం నీకోసం మాత్రమే అని గుర్తించు. ఈ మాట నువ్వు విన్నావంటే ఈ సాయినాథుడు సాక్షాత్ నీకు వరమందించాడనే నమ్ము. ఇక నీ బాబా మీద నమ్మకంతో ప్రశాంతంగా నిద్రపో. కలలో ఈ యొక్క సాయి దర్శనం చేసుకో. ఈ సాయినామాన్ని ఎప్పుడూ మరవకు. నీ జీవితం నువ్వు ఊహించినట్లుగా నువ్వు ఊహించినటువంటి అద్భుతమైన మార్పులు కూడా చేస్తాను. ఈ సాయి వాక్కు జరిగే తీరుతుంది. నిశ్చింతగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.